Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. జగిత్యాల జిల్లా కొండగట్టు ఆలయ ప్రాంగణంలో హనుమాన్ భక్తుల హడావుడి కనిపిస్తుంది. ఈ రోజు కొండగట్టులో హనుమాన్ పెద్ద జయంతి జరుపుకుంటున్నారు. మాల విరమణ కోసం అంజన భక్తులు వేలాది సంఖ్యలో కొండగట్టుకు చేరుకుంటున్నారు. దీంతో కొండగట్టు ఆలయ ప్రాంగణం జై శ్రీరామ్ అనే నినాదంతో ఆలయమంతా మోగిపోతుంది. వైశాఖ మాసంలోని దశమి తిథిలో హనుమాన్ జన్మదిన ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటారు. జూన్ 1వ తేదీ ఉదయం 7 గంటల 24 నిమిషాలకు ప్రారంభమై జూన్ 2వ తేదీ ఉదయం 5 గంటల 4 నిమిషాలకు ముగిసే ఈ తిథి గొప్ప ఆధ్యాత్మిక శక్తిగా పరిగణించబడుతుంది. వేద జ్యోతిష్య శాస్త్రంలో హనుమంతుడు శనిగ్రహం లేదా శనీశ్వరుడి అత్యంత శక్తివంతమైన రూపంగా అభివ్యక్తిగా పరిగణించబడుతున్నాడు. హనుమంతుడి జన్మ దినోత్సవం రోజున పూజలు చేయడం ద్వారా శని చెడు ప్రభావాల నుంచి బయటపడవచ్చు. హనుమాన్ జన్మ దినోత్సవ పవిత్రమైన పండుగను తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని అన్ని ఆలయాల్లో శనివారం జూన్ 1, 2024 అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. ఈ సమయంలో రోజు పూజ చేసి హనుమాన్ మంత్రాలను పఠిస్తారు. 41 రోజుల దీక్ష చివరి రోజున ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లోని పలు హనుమాన్ ఆలయాల్లో ఘనంగా ఉత్సవాలను జరుపుతారు. ఈ వేడుకల్లో ప్రధానంగా సుందరకాండ పవిత్రమైన పఠనం. రామాయణంలోని అనేక భాగాలు హనుమంతుడు లంకలో సీతాదేవి కోసం వెతుకుతున్న సమయంలో అతని ధైర్యాన్ని గురించి వివరిస్తాయి.